హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్. శ్రీమాత్రే నమః. అసలు మీ పర్సన్ థర్డ్ పర్సన్ని ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? అసలు మీతో రీయూనియన్ ఎందుకు మళ్ళీ కోరుకుంటున్నారు? కార్డు షఫుల్ చేస్తున్నంతసేపు ప్రశాంతంగా ఉండండి, రిలాక్స్గా ఉండండి, తిట్టుకోకండి. మీ పర్సన్ నేమ్ని 5 టైమ్స్ తలుచుకోండి. వాళ్ళతో గడిపిన మధుర క్షణాలను, స్వీట్ మెమరీస్ని జ్ఞాపకం చేసుకోండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. థర్డ్ పర్సన్ ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? మీతో రీయూనియన్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది ఒకసారి చెక్ చేద్దాం. మీకు ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వాలి అంటే 3 టైమ్స్ చిటిక వేయండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు పాజిటివ్ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకేనా? థర్డ్ పర్సన్ ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? వచ్చేసింది. మీతో రీయూనియన్ ఎందుకు అడుగుతున్నారు? డెత్. ఇది మీకు 50-60% రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి. మీ పార్ట్నర్కి నిజంగా థర్డ్ పర్సన్ ఉంటేనే మీకు కనెక్ట్ అవుతుంది. థర్డ్ పర్సన్ కార్డు వచ్చింది. ఏమంటారండి, ఏం చెప్పాలి చెప్పండి? అలా రాధా రీడింగ్ అంటే అలాగే ఉంటుంది. థర్డ్ పర్సన్ అనగానే థర్డ్ పర్సన్ చూసారా? గొడవలు, అందుకు న్యూ బిగినింగ్. అర్థమైపోయింది స్టోరీ. షఫుల్ చేద్దాం. I'm the emperor. Temperance. శ్రీమాత్రే నమః. క్లారిఫికేషన్ ఏ డెక్ ఈ డెక్తో తీద్దాం. టూ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి ఏంజల్స్. టూ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. టూ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి.
Six of wands. డెత్కి clarification ఇవ్వండి. Two of swords, two of pentacles, sorry, three of pentacles clarification ఇవ్వండి angels. Spirit and guidance please, universe please guide me. Three of pentacles clarification, king of pentacles, five of వాండ్స్కి the judgement, ace of వాండ్స్కి. Story ఎంత పెద్దగా వచ్చేసిందో. Clarification, king of swords, ten of swords, the ఎంపరర్కి, nine of pentacles, టెంపరెన్స్కి, three of pentacles. ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది చెక్ చేద్దాం. ఓకేనా? మన 3ఏ తీసుకుందాం కార్డ్స్ ఈ డెక్ నుంచి. ఎందుకు వాకవే చేయాలనుకుంటున్నారు? తన్నుకొని తలకు పోసుకుంటున్నారా? ఓకే, మీ పర్సన్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఈ డెక్ది కూడా క్లారిఫికేషన్ చేస్తాను ఒక్క నిమిషం. ఎయిట్ ఆఫ్ కప్స్తో వాకవే చేసేసారు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్ వచ్చేసింది. ఎవరిని చూసుకొని రంగురాళ్ళను చూసి వజ్రాలు అనుకొని వజ్రాన్ని వదిలేసి రంగురాళ్ళ వైపు వెళ్ళారో, ఏ అట్రాక్షన్ కోసం వెళ్ళారో, ఏ ఫిజికల్ నీడ్ కోసం వెళ్ళారో, పనికిమాలిన రిలేషన్లోకి ఎందుకు వెళ్ళారో ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా పడుతున్నారు, అనుభవిస్తున్నారు. ఓకేనా? వాకవే చేసేసారు మీ లైఫ్లో నుంచి. అక్కడ కూడా థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో నుంచి కూడా పూర్తిగా కొంతమందికి ఒక సినారియోస్ కంప్లీట్గా థర్డ్ పర్సన్ దగ్గర కూడా వాళ్ళు సంతోషంగా లేరు, ఎవరు వాళ్ళు డివైడ్ అయి ఉన్నారు. ఓకేనా? ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ టవర్ మూమెంట్ వచ్చేసేసి వాళ్ళది అనుకున్నదంతా ఎక్కడిదక్కడ అయిపోయింది. ద లవ్వర్స్తో ఎందుకు వాళ్ళు వెళ్ళింది అంటే ఒక కార్మిక్ బాండ్లో వెళ్ళిపోయారు. ఓకేనా? ఒక కార్మిక్ బాండ్, ఫిజికల్ నీడ్ కోసమే వెళ్ళారు. నేను చెప్పాను కదా, ఫిజికల్ నీడ్ కోసమే వెళ్ళారు. ఓకేనా? పేజ్ ఆఫ్ వాండ్స్ ఈ డెక్లో మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి పేజ్ ఆఫ్ వాండ్స్. ఎందుకు అని అంటే వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇంకా నన్ను గుర్తుపెట్టుకున్నారా లేదా అని ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఎమోషన్స్ వీక్ అయిపోయారు, వాళ్ళ హెల్త్ వీక్ అయిపోయారు. మీరు ఎంత ప్రేమించారో, మీరు ఎంత వాళ్ళ పైన అభిమానం చూపెట్టారో అవన్నీ జ్ఞాపకం చేసుకొని కుమిలి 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 ఏడుస్తున్నారు.
కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో మీ లైఫ్లోకి వేగవంతంగా రావాలనుకుంటున్నారు. ఇక్కడ కూడా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. డబుల్ కాన్ఫర్మేషన్ అండి, చూసుకోండి. ఓకేనా? వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్నారు. వాళ్ళు క్రాస్ రోడ్లో ఉన్నారు. మీ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారు. కొంతమందికి ఆల్రెడీ డివైడ్ అయిపోయి థర్డ్ పర్సన్తో డివైడ్ అయిపోయారు. కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ మటుకు, వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మటుకు క్రాస్ రోడ్లో ఉన్నారు, జగిల్ చేస్తున్నారు. ఆల్రెడీ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్తో మీ దగ్గరికి రావాలని ఉన్నా, మాట్లాడాలని ఉన్నా వాళ్ళు ఏది చేయలేని పరిస్థితులలో ఉన్నారు. మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీరు కాల్ చేస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు అని చెప్పేసి అని ఒకవేళ మీ నెంబర్ బ్లాక్ చేసినా కూడా అన్బ్లాక్ చేసి మీకోసం వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. మీరు కాల్ చేస్తే బాగుండు, మీరు మొదలు పెడితే బాగుండు, తను మాట్లాడాలనుకుంటున్నారు. కొంతమందికి ధైర్యం సరిపోవట్లేదు. వాళ్ళకు మీరు కాల్ చేస్తే వాళ్ళకి లైన్ క్లియర్గా ఉంటుంది. వాళ్ళు కాల్ చేస్తే మీరు అన్ని క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి వాళ్ళు భయపడి ఏది చేయలేకపోతున్నారు. ఓకేనా? డెత్తో వాళ్ళు ఇప్పుడు బ్యాలెన్స్లోకి రాబోతున్నారు. డెత్ అంటే మీకు తెలుసు కదా, రీబర్త్. ఇప్పుడు విపరీతంగా వాళ్ళు ఏంటి అని అంటే మూవ్ ఆన్ అయిపోయారు. వాళ్ళు ఏకదం కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోయారు. అక్కడికి ముందుకు వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకా ఆ రిలేషన్లో లేరు. వాళ్ళు ఒక మనిషిగా చచ్చారు. ఒక మనసున్న మనిషిగా ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. బ్యాలెన్స్ ఖచ్చితంగా చూస్తున్న మా వ్యూవర్స్కి ఖచ్చితంగా బ్యాలెన్స్ తీసుకొని వస్తారు. మారటం అలా ఇలా మారలేరు, చాలా మారారు. చాలా మారే టూ బ్యాలెన్స్కి ఒక కార్డు తీస్తా. చూసారా, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మానసికంగా గొడవలు, Ace of swords, so nice. ఇక్కడ కూడా ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎక్కడ వచ్చింది. అయితే ఏంటి అంటే బ్యాలెన్స్ తీసుకురావాలని, ఆ బ్యాలెన్స్ కోసం మానసికమైన గొడవలు, వాళ్ళకు మనశ్శాంతి లేదు, చుట్టూతా ఉన్న వాళ్ళతో గొడవలు, థర్డ్ పర్సన్తో గొడవలు, వాళ్ళు ఏది చేసినా కలిసి రావట్లేదు, ఏం చేసినా కూడా వాళ్ళకు మామూలుగా మాత్రం కర్మ అనుభవించటం లేదు. ఎందుకు అంటే ఒక మంచి మనసున్న వాళ్ళను ఏడిపించినా మోసం చేసినా వాళ్ళకి జరిగే పరిణామాలు వాళ్ళకు తెలుసు. ఇప్పుడు తెలిసి వచ్చాయి కొంతమందికి. ఇప్పుడు బుద్ధి వచ్చి ఇప్పుడు వాళ్ళ జ్ఞానం వచ్చేసేసి ఎంత తప్పు చేశాము, ఈ తప్పు చేయకుండా ఉంటే బాగుండేదని చెప్పేసానని ఇప్పుడు ఎంత ముత్తుకొని ఏమి లాభం, ఎంత ఏడిస్తే ఏమి లాభం, ఇప్పుడు ఏడుస్తున్నారు. ఫైవ్ ఆఫ్ వాండ్స్తో, ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్తో వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు థర్డ్ పర్సన్ ఒక ఎంపరర్లా ఉన్నారు. ఎలా ఉన్నారు అని అంటే నువ్వెంతంటే నువ్వెంతంట అని చెప్పేసానని మీ పర్సన్కు అక్కడ చిన్న చిన్న కూడా ఒక మనిషిలా చూడట్లేదు, వాళ్ళను ఒక మనిషిలానే చూడట్లేదు. వాళ్ళకు ఆల్రెడీ మీ పర్సన్ యొక్క థర్డ్ పర్సన్కి వాళ్ళకు కూడా ఒక థర్డ్ పర్సన్ ఉన్నారు. ఓకేనా? వీళ్ళు మీకు డోకా చేస్తే వాళ్ళు ఎంచుకున్న వాళ్ళు వాళ్ళకి డోకా చేశారు. ఒక ఎంపరర్ని వాళ్ళు చూస్ చేసుకున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఎంపరర్ లాగా. ఏంటి అని అంటే వాళ్ళు పెద్దగా మీ పర్సన్కి వాల్యూ ఇవ్వకపోవటము, ఏదో నువ్వెంతంటే నువ్వెంత అనటము, వాళ్ళు చూపిస్తున్న దానికి మీరు ఎంతో చూపిస్తే మీ పర్సన్కి ఆ థర్డ్ పర్సన్ కనీసం గోరంతా కూడా అక్కడ విలువ లేదు. ఓకేనా? డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన మీ పర్సన్ థర్డ్ పర్సన్ చేతులు అవమానాలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు కలిసి లేరు, తెలుసుకోండి. మీకేమన్నా మీ పర్సన్ పైన డౌట్ ఉంటే థర్డ్ పర్సన్తో ఎలా ఉన్నారు ఏంటి అనేది చూసి తెలుసుకోండి. ఖచ్చితంగా విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే five of wands, five of wands ఇక్కడ వచ్చేసేసినాయి. విపరీతంగా గొడవలు. ఎందుకు గొడవలు అవుతున్నాయి అంటే కర్మ, జడ్జిమెంట్తో కర్మ అనుభవిస్తున్నారు. ఎంతలా అనుభవిస్తున్నారు అంటే మీరు ఏడ్చినందుకు, మీరు కన్నీరు కార్చినందుకు, మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసినందుకు, మీకు ఏ ఆన్సర్ ఇవ్వనందుకు, కనీసం ఉన్నావా పోయావా అని కూడా మీ వాళ్ళ దగ్గర నుంచి కనీసం మీకు కాల్ కానీ మెసేజ్ కానీ, మీరు కాల్ చేసి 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 మెసేజ్ పెట్టి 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 వాళ్ళ కోసం వెంపర్లాడి వాళ్ళని బెగ్ చేసి వాళ్ళ కోసం ఏడ్చి వాళ్ళు కొద్ది టైం ఇస్తే చాలు మీరు ఉప్పొంగిపోయారు. కానీ మిమ్మల్ని ఒక పురుగు కంటే హీనంగా చూసేసి వెళ్ళిపోయిన వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు? King of cups. ఎందుకు అని అంటే ప్రేమ, అభిమానం అది ఏది లేదు. ఆ ప్రేమ కోసమే తప్పించి తప్పించి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ వ్యాన్స్తో ఎదురు చూస్తున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో గ్రో చెయ్యాలా వద్దా, గ్రోత్ అవుతుందా, నేను వెళ్తే నన్ను క్షమిస్తుందా లేదా, I'm the empress. ఎందుకంటే మీరు ఎంప్రెస్ కాబట్టి. ఓకేనా? కార్డ్స్ అలా వస్తాయి. అసలు చాలా లిటరలీ చెప్తున్నానండి, విపరీతంగా ఏడుస్తున్నారు వాళ్ళు. మామూలు కర్మ అనుభవించట్లేదు. ఏస్ ఆఫ్ వ్యాన్స్తో, కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఇప్పుడే ఈ క్షణమే వేగవంతంగా మీ ముందు వచ్చి వాలిపోయి మిమ్మల్ని హగ్ చేసుకుని ఏడవాలనుకుంటున్నారు. చాలా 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 లిటరలీ ఏడుస్తున్నారు. తిట్టుకోకండి, వద్దు. క్వీన్ ఆఫ్ వ్యాన్స్తో ఏంటి అంటే మీరు ఒక క్లారిటీ, మీరు అస్సలు ఒక అమ్మతత్వము, ఒక రాణి, ఒక రాజు, మీకు ఇవ్వటమే తెలుసు, మీకు పొందటం కన్నా ఇవ్వటమే తెలుసు. ఎంతో మంచి ఏరిస్, లియో, సాజిటేరియన్. ఓకేనా? అయితే ఎంతో వీళ్ళకి మేషం, మన కుంభం, మిథున, తులారాశి ఎక్కువ ఇలా అనిపిస్తుంది ఇక్కడ చూసుకోండి. అయితే ఏమైపోయిందంటే టెన్ ఆఫ్ స్వార్డ్స్తో మిమ్మల్ని విపరీతంగా ఇలాంటి వాళ్ళను, ఇంత బంగారం లాంటి వాళ్ళను నేను బాధ పెట్టి వాళ్ళని బ్రతకుండగానే వాళ్ళని పొడిచి పొడిచి చంపేశాను కదా, అలాంటి వాణ్ణి నేను ఎలా నేను వెళ్తే నాకు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. Ace of wands.
ఖచ్చితంగా new beginning, new beginning, new beginning ఇక్కడ. ఓకేనా? వాకవే చేస్తారు అంత మంచి వాళ్ళతో. అయితే ద ఎంపరర్తో, నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఏంటి అంటే కోపంగా ఉన్నా, ఎంత బాధగా ఉన్నా పైకి మాత్రం ఒక మొండిగా ఒక పట్టుదలతో మీ పర్సన్ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్స్తో మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ ఊహించేసుకుంటున్నారు. మీతో గడపాలనుకుంటున్నారు. మీ బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ ఈ పర్సన్ మీకు ఆఫీస్లో బాస్ అయినా, లేకపోతే వాళ్ళ దగ్గర మీరు వర్క్ చేస్తున్నా, వాటెవర్ ఏదైనా సరే మీకు ఒక మంచి పొజిషన్ ఇవ్వాలనుకుంటున్నారు. మనీ పరంగా మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు. మీకు ఏదైనా ఫ్యామిలీ చూస్తున్న మా వ్యూవర్స్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. మీకు కూడా మ్యారేజ్ అయ్యి ఉంటే మీ పిల్లల్ని వాళ్ళ పిల్లలు అనుకోవాలని ఇలా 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 మీతో ఒక ఫ్యామిలీని ఊహించేసేసుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్. ఎంత బాధ ఉన్నా కూడా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఎంత బాధ ఉన్నా, థర్డ్ పార్టీకి ఇంకో థర్డ్ పార్టీ ఉన్నా అని తెలిసినా కూడా బ్యాలెన్స్గా ఉంటున్నారు. తొందరపడకూడదు, ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసానని. ఎస్, హై ప్రిస్టస్, ఇక్కడ టెంపరెన్స్, ఇక్కడ హై ప్రిస్టస్. ఓకేనా? ఎంతలా అంటే వాళ్ళకి కూడా వాళ్ళ లైఫ్లో వేరే పర్సన్స్ ఉన్నారని తెలిసి కూడా తొందరపడద్దు, చాలా తెలివిగా డీలింగ్ చేయాలి, చాలా తెలివిగా అక్కడ థర్డ్ పర్సన్ తొలగించుకొని రావాలని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏ మోసం చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో, మిమ్మల్ని మోసం చేసి వాళ్ళకి అదే మోసం అక్కడ ఎదురైంది. ఓకేనా? మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా అదే మోసం ఎదురైంది కాబట్టి మీ లైఫ్లోకి మీ మంచిని తెలుసుకొని, మీ మనసుని తెలుసుకొని, మీ వాల్యూ తెలుసుకొని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఓకే, కంప్లీట్గా అక్కడ సిచ్యువేషన్ ఎండ్ చేసుకుంటారా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చూసారా ఎలా వచ్చిందో? టెన్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ కూడా టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసింది. కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. మరి మీతో న్యూ బిగినింగ్ చేస్తారా? ఏడుస్తున్నారు, ఎండ్ అయిపోయింది కదా, మీతో న్యూ బిగినింగ్ చేస్తారా? ద హెర్మెట్తో ఖచ్చితంగా ఖచ్చితంగా కొంతమంది డైవర్స్ తీసుకుంటారు. ఒక్క నిమిషం, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ తీద్దాం. నైన్ ఆఫ్ స్వార్డ్స్ చూడండి ఎలా వచ్చాయి, ఒక్కసారి చూడండి.
Eight of swords చూడండి ఎలా అయిపోయింది, అక్కడ కంప్లీట్ అయిపోయింది. మంచి వాళ్ళని వస్తే క్వీన్ ఆఫ్ కప్స్ చూడండి. క్లారిఫికేషన్ ఇవ్వండి. I claim this positive reading అని చెప్పేసాను. కింద అఫర్మేషన్ అంటే 999999 1010, ఓకేనా? కింద 9999 కింద అఫర్మేషన్ రాయండి. మీ పర్సన్కి నిజంగా థర్డ్ పర్సన్ ఉంటే, మిమ్మల్ని డోకా చేస్తే, జెన్యున్గా మీలో లవ్ ఉంటే, మీ పర్సన్ మీకు కావాలనుకుంటే కింద హార్ట్ఫుల్గా 3-4 సార్లు 5 టైమ్స్ 3 బ్రీతింగ్ తీసుకొని 9999 అని కింద అఫర్మేషన్ రాయండి, ఓకేనా? 1010 కూడా రాయండి, ఎందుకంటే కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. నైన్ ఆఫ్ వాండ్స్, 99 చాలా కనిపిస్తుంది. ఎవరి డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు చూసుకోండి. రెండు వచ్చినాయి cards. The moon, five of swords. Literally చెప్తున్నానండి, ఇది అబ్బబ్బబ్బబ్బబ్బా వాళ్ళు ఎంత కర్మ అనుభవిస్తున్నారంటే the hierophant మామూలు కాదు. వన్ సెకండ్ ఇంకో కార్డు తీస్తాను. బాబోయ్ స్టోర్ బా నెగిటివ్ ఎంత ఉందమ్మా బాబోయ్. జస్టిస్ లాస్ట్కి వచ్చేసింది. ఇది రీడింగ్, ఇది ఎవరి ఎనర్జీసో తెలియదు నాకు. ఎవరి కన్నీళ్ళు మీ పార్ట్నర్కి తగిలాయో, మీ ఉసిరు ఎవరికి తగిలిందో నాకు తెలియదు, కానీ హార్ట్ఫుల్గా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మీ వాళ్ళ పాపం పండింది, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఏంటండి ఒక్కటి అనుకుంటే ఇన్ని కార్డ్స్ రావటం ఏంది? 9 9 అసలు డబల్ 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 వచ్చేసేసాయి. లాస్ట్కి అయితే మీకు మాత్రం జస్టిస్ అయితే రాబోతుంది, అంతే. మంచి వాళ్ళ కన్నీరు, మంచి వాళ్ళ ఉసురు అది ఖచ్చితంగా తగిలే తీరుతుంది, ఇది పక్క. కానీ మనం అనకూడదు, తగలాలి అని అనకూడదు. నిజంగా మనం ఒకరిని లవ్ చేస్తే అలా అనకూడదు. కాలం ఉంటుంది, ఖచ్చితంగా తీర్పు అనేది కాలం ఇస్తుంది, ఓకేనా? ఏడ్చిన ఏడుపు కానీ, పడ్డ కష్టానికి కానీ ఎక్కడికి పోతుంది. కాకపోతే మనం పడుతున్నప్పుడు, ఆ పెయిన్ పడుతున్నప్పుడు ఓదార్చే వాళ్ళు లేకపోతే ఆ టైంలో కొంతమంది ఈ లోకాన్ని కూడా వదిలేసేసుకుంటారు. నాకే ఏడుపు వస్తుంది, బాధ అవుతుంది అసలు ఎవరో కానీ అబ్బబ్బబ్బా ఘోరంగా ఉంది వాళ్ళ సిచ్యువేషన్. తిట్టద్దండి ప్లీజ్, తిట్టద్దు. ఇక్కడ రాశులన్నీ వచ్చేసేసినాయి, ఘోరంగా ఉంది. స్వాట్స్ ఎక్కువ వచ్చింది. కుంభం, మిథున, తులారాశి, మేషం, సింహం, ధనురాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. మొత్తం స్వాట్స్, వ్యాన్స్, కప్స్ వచ్చాయా? పెంటికల్స్, కప్స్ చాలా తక్కువ. వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. ఇక్కడ మాత్రం లిటరలీ చెప్తున్న మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి, అంతే. నెంబర్స్ వచ్చేసి 9 9 10 10 1 1 5 5 6 10, 2, 3, 13, 13, 4, 2, 3, 13, 13 double వచ్చింది చూసుకోండి. 18, 9, 4, 10 చెప్పాను, 5 చెప్పాను, 14 చెప్పాను, 3 చెప్పాను. బాబా 5 5 7 7 అన్నీ డబల్ డబల్ వచ్చేసాయండి నెంబర్స్. ఏం చేస్తుంది, నాకైతే భయం వేస్తుంది. ఎవరిదో ఇంత బ్యాడ్, ఇంత ఘోరంగా అనుభవిస్తున్నారంటే అబ్బబ్బబ్బబ్బా. చెప్పండి ఏంజల్స్, చెప్పండి. కొంతమంది సూసైడ్ చేసుకున్న వరకు కూడా వెళ్ళారు. మీ పర్సన్ కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి కూడా వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళకంత డోకా, అంత మోసం జరిగింది. వాళ్ళు లిటరలీ ఏడుస్తున్నారు, చీకట్లో ఉండిపోయారు వాళ్ళు. ఇవి ఏవైనా ఏ ఎనర్జీసో తెలియదు కానీ. Ask your angels within the next few months communication clear. చెప్పాను కదా కమ్యూనికేషన్ వస్తుంది మీకని. Helpful peoples, ask for help from others, choose a new direction. దయచేసి ఆమె అట్లా చేసింది, వీడు ఇట్లా చేశాడు అని పిచ్చి పిచ్చిగా తిట్టుకోకండి. ఆల్రెడీ వాళ్ళను కాలమే వాళ్ళకి శిక్షిస్తుంది, కాలమే శిక్షిస్తుంది. ఇది ట్రూ, లిటరలీ ట్రూ. కాలం వాళ్ళని శిక్షిస్తుంది, ఘోరంగా శిక్షిస్తుంది. వాళ్ళు ఊపిరి పీల్చుకోవడానికి కూడా భయపడుతున్నారు, అంత భయంకరమైన బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారా? శ్రీమాత్రే నమః. చెప్పండి పెండిలో. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి పూర్తిగా మారి వస్తారా వాళ్ళ పర్సన్? చెప్పండి పెండిలో. వీళ్ళ విలువ తెలుసుకొని వస్తారా? వస్తే రౌండ్గా తిరగండి. ఇంకా ఇంకా పెండిలం బుద్ధి తెచ్చుకొని వస్తారా? Thank you pendulum, thank you so much. ఖచ్చితంగా ఎవరికి వస్తారో, ఎవరికి కాల్ వస్తుందో, ఎవరి లైఫ్లోకి వస్తారో నాకు కింద మాత్రం కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఎంత మటుకు మీకు రెజనేట్ అవుతుందో అంత మటుకు తీసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మీ పర్సన్ థర్డ్ పర్సన్తో హ్యాపీగా లేరు. చాలా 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 ఏ సినారియో చూసుకున్నా కూడా వాళ్ళు హ్యాపీగా లేరు. మంచి వాళ్ళు అది ఖచ్చితంగా తగులుద్ది. ఇది నిజం, ఇది ట్రూ. ఓకేనా? నమ్మండి. ఇదండి నా రీడింగ్. మీకు ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకు తీసుకోండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఈవినింగ్ లైవ్కి వస్తాను. ఓకేనా? Thank you, bye.